అప్పుడే మొదలెట్టేశాడా?
ఎక్కడి నుంచి వస్తున్నావో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవడానికి నువ్వేమి బాధ్యత గల తండ్రివి కావు, చెప్పడానికి నేనేమి బాధ్యత గల కొడుకుని కాదు. అవసరమా మనకి? మందు కలుపు వస్తున్నా. ఆరాలు ఎక్కువైపోయినాయి ముసలోడికి.
అబ్బో చాలా ఉంది.
ఇదిగో పోయి. ఇంతకీ మీ అమ్మాయాడా?
పెరట్లో కూర్చొని చదువుకుంటోందిరా.
అబ్బా, దానికి మధ్య చదువు శానా ఎక్కువైపోయింది నానోయ్. ఏంటి ఆమ్లెట్ లేకుండా మందు తాగుతున్నావు? మీ ఆవిడకి చెప్పి ఒక ఆమ్లెట్ వేయించు.
సువర్ణ, సువర్ణ వస్తుంది చూడు.
ఆ వస్తున్నానండి.
అబ్బాయికి ఆమ్లెట్.
గుడ్లు లేవండి, అయిపోయాయి.
అదేంటి నిన్నేగా డజన్ తెచ్చా?
ఆయన మధ్యాహ్నం నుండి తాగుతానే ఉన్నారు.
గుడ్లా అదే ఆనాటి జ్ఞాపకాలు చెబుతూ ఉంటే వింటూ తింటూ తాగుతూ ఉంటే అయిపోయా. గుర్తుందా సువర్ణ, కోట్ల రైల్వే స్టేషన్, దివిసీమ తుఫాను, గూడ్సు బండి, సింహ చీకటి.
ఏహే ఆపండి, మీ దరిద్రం చూడలేకపోతున్నా. అయినా మీ ఇద్దరి దరిద్రం మధ్య నేనెందుకు ఇక్కడ? నేను పోయి గుడ్లు తెచ్చుకుంటా.
నా ముందు పట్టుకుపోతావారా? అసలు ఇప్పుడు చాలా అవసరం.
ఇల్లు ఇలా ముసల ప్రేమ కథ. అంగన్వాడీ కేంద్రం, ఇక్కడ ఖచ్చితంగా గుడ్లుండే ఉంటాయి. ఓ పాలు అడిగి సుత్తే పోలా. అమ్మా, అమ్మోయ్, ఇప్పుడే నిద్ర లేచినట్టున్నారు పాపం. మీ దగ్గర కొద్దిగా కోడిగుడ్లుంటే ఇస్తారా?
మేమున్నది నీలాంటి తాగుబోతులకు ఇవ్వటానికి కాదురా, పేద పిల్లలకి, అనాథ పిల్లలకి, చదువుకునే చిన్న పిల్లలకి ఇవ్వటానికి.
మంచిదమ్మా, మీలాంటి వాళ్ళ వల్లే ఇలాంటి సెన్నూళ్ళు బాగుపడేది. మీరు వెళ్ళండమ్మా, వెళ్ళండి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
తాగుబోతు సచ్చినోడు.
దండమ్మా తల్లి, ఇంకోసారి ఇట్టంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదురా బాబోయ్. ఏంది దొక్కతే బయట కూర్చోనుంది? ఎన్నిసార్లు తిరుగుతున్నా చూడదేంటబ్బా? చూడవే, చూస్తుందా చూడనట్టు నటిస్తుందా?
ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు? నేను నిన్నెప్పుడో చూసా.
ఓ చూసావా? ఏంది బయట కూర్చున్నావు?
ఇంట్లో కరెంట్ లేదు.
అదేంటి ఊళ్ళో అందరికీ ఉందిగా, మీ ఇంట్లో లేకపోవడం ఏంటి?
ఏమో చూడు
వచ్చి చూడనా? ఫ్యూజ్ ఎక్కడా?
అక్కడ.
ఫ్యూజ్ పోయిందంతే.
సరే,
కొంచెం మంచినీళ్ళు ఇస్తావా?
లోపలికి రానా అని అడగొచ్చు కదా, ఎందుకీ డొంక తిరుగుడు?
అంటే ఇప్పుడే కదా పరిచయం, అలా ఎలా అడిగేస్తాం?
పర్వాలేదులే, రా.
ఇంతకీ నీ పేరేంటో?
పార్వతి.
మరి నా పేరు అడగవా?
చెప్పు.
కోటేశ్వరరావు, బాల కోటేశ్వరరావు. ఇంతకీ మీ ఇంట్లో ఎవరు ఉండరా?
అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. నానమ్మ కొంట్లో బాలేదు, అందుకే నాన్న ఊరెళ్లారు.
అవును, ఇన్ని రోజులు నా కంటపడలేదేంది నువ్వు?
ఖాళీగా ఉన్నవాళ్ళు ఊరుని చూడకపోవచ్చు, కానీ ఊరు ఖాళీగా ఉన్నవాళ్లని చూస్తుంది.
అయితే ఎప్పుడో చూసావన్నమాట నన్ను.
చూసాలే గాని ఇంత రాత్రి ఎక్కడికెళ్తున్నావు?
రోజు రాత్రి నాకు మందుతో పాటు గుడ్డు ఆమ్లెటు అలవాటు, లేదంటే నిద్ర పట్టదు. మా ఇంట్లో అయిపోయాయి, అందుకే బయటకొచ్చా.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయిలే గాని ఆగు, నేను ఆమ్లెట్ వేసిస్తా.
హలో, ఆమ్లెట్ సంగతి సరే, మరి మందు ఉండాలిగా.
అక్కడ మా నాన్నదుంది, తీసుకో.
నీకేం ఇబ్బంది లేదు కదా?
ఉంటే నేను నీకు చెప్పనుగా.
మగాడు మగాడు సంధిస్తేనే ఆగడు, ఇంకా ఆడ సంధిస్తే మగాడు ఆగుతాడా?